Hello everyone. Numerological సిరీస్లో చాలామంది వన్ టు నైన్ సిరీస్ చేసినప్పుడు ఫుడ్స్ కానీ కలర్స్ కానీ రకరకాలు కొన్ని కొన్ని నంబర్స్ చాలా చక్కగా వాళ్ళు పాటించి మాకు కమెంట్స్ పెట్టడం, లేకపోతే మాకు వాట్సాప్ నంబర్ మీద మాకు మెసేజెస్ పెట్టడం జరిగింది. Thank you so much. We really appreciate your cooperation in terms of following our remedies so diligently well. Thank you. Numerological సిరీస్లో the next thing which I want to tell you, చాలామంది అంటున్నారు రకరకాల ఫుడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి మ్యామ్ వాళ్ళు సే ఫర్ ఎగ్జాంపుల్ నంబర్స్ ప్రకారంగా ఏదైతే first thing in the morning తినాలి అని అన్నారో అవన్నీ చేస్తాం కరెక్టే, బట్ అవి చేయలేని వాళ్ళు in general as a family మేమందరం చేసుకోగలిగినవి ఏమన్నా ఉన్నాయా అని మాకు కొన్ని వాట్సాప్ మెసేజెస్లో వచ్చాయండి. అండ్ కొంతమంది నిజమే వాళ్ళు అడిగింది చాలా చక్కగా బ్యూటిఫుల్గా అడిగారు అనిపించింది. ఎందుకంటే కొంతమంది నాన్ రైస్ ఈటర్స్ ఉన్నాము అని చెప్పారు. సో వాళ్ళు ఏం చేయాలి అని చెప్పేసి చెప్పారనమాట. సో వాళ్ళకు కూడా వన్ టు నైన్ సిరీస్లో మీరు మీ లక్ని ఎన్హాన్స్ చేసుకోవడానికి మీరు ఏ రకంగా ఏ ఫుడ్స్ని తీసుకోవాలో, లేకపోతే అదే ఫుడ్ని ప్రతిరోజు తీసుకోలేకపోతే సింపుల్గా ఏ ఫుడ్స్ని తీసుకుని మీ మీ లైఫ్ని ఇంకా చాలా చక్కగా ప్రోగ్రెసివ్గా చేసుకోగలుగుతారు అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. హలో ఎవ్రీవన్, నంబర్ వన్ వచ్చినప్పుడు నంబర్ వన్స్ మీరందరూ ఏం చేస్తారంటే, say for example if your roti eaters you know ఇంకా ఇతర ఇతర ఏదైనా గ్రెయిన్స్ తింటూ ఉంటే వాళ్ళు వాళ్ళ ఫుడ్లో పాటు వాళ్ళు ఏదైనా జాగరీ పౌడర్ కానివ్వండి, లేదా పామ్ షుగర్ పౌడర్ కానివ్వండి, ఇలాంటిది కేన్ షుగర్ పౌడర్స్ కానివ్వండి, మీరు అందులో ఆటాలో మిక్స్ చేసేసుకుని మీరు రోటీలాగా చేసుకుని మీరు తినేసేయచ్చు. If you are number ones, personal number one అయినా సరే, మీరు డెస్టినీ నెంబర్ వన్ అయినా సరే, నేను చెప్పాను కదా ఇదివరకు వీడియోస్లో ఎలా ఫాలో అవ్వాలి అనేది. ఫార్టీ బిలో అయితే మీరు పర్సనల్ నెంబర్ చూసుకోవాలి, ఫార్టీ అబవ్ అయితే మీరు డెస్టినీ నెంబర్ చూసుకుంటారు. సో ఫార్టీ అబవ్స్ మీరు ఉన్నప్పుడు if you are number one, then అప్పుడు ఏం చేస్తారు, మీ గోధుమ పిండిలో కానివ్వండి, whatever you're eating like sooji or whatever it is, అందులో కొంచెం కేన్ షుగర్, గోధుమ పిండి, బెల్లం, లేకపోతే తాటి బెల్లం, రకరకాల జాగరీస్ కూడా మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి కాబట్టి వాటిని కొంచెం ఒక్క స్పూన్ వేసేసుకుని చేసుకోవచ్చు. నంబర్ టూస్ కనుక ఉంటే మీరు పాలతో కలుపుకోండి, ఆ ఆట ఆస్పెక్ట్ని మీరు పాలతో కలుపుకున్నా సరే చాలా బాగుంటుంది. అదే కనుక మీరు నంబర్ త్రీస్ అయితే కొంచెం చిటికెడు పసుపు వేసుకుని చేసుకోవచ్చు. నంబర్ ఫోర్స్ అయితే మాత్రం మీరు ఏం చేస్తారంటే, మీరు ఏది చేసినా సరే అంటే కొంచెం మిరియాలు కానివ్వండి, లేకపోతే కొంచెం అంటే ఆవపిండి మీరు కలుపుకోలేరు, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుని కలిపేసుకోండి. The same will hold good for number eights also. But number ఎయిట్కి నేను ఇంకోటి కూడా చెప్తాను, ఇబ్బంది లేదు. నంబర్ ఫోర్స్ అయితే మాత్రం చిటికెడు మిరియాల పొడి అలా వేసుకుని చేసుకోండి. నంబర్ ఫైవ్స్ అయితే ఏదైనా సంథింగ్ ఇన్ గ్రీన్ లైక్ తులసి ఆకులు కానివ్వండి, ఏదైనా అలాంటిది. బట్ తులసాకులు ప్రతిరోజు సాయంత్రం సంధ్య సమయంలో, అసలు ముందు ప్రతిరోజు తులసాకులు కోయకూడదు, దానికి తిదివార నక్షత్రాలు ఉంటాయి. అవన్నీ పాటిస్తూ పోతే మనం అప్పుడు గ్రీన్ కలర్ ఏది వేయలేం. మీరు కొరియాండర్ కానివ్వండి, ధనియా అయినా కొత్తిమీర, లేకపోతే పుదీనా, లేకపోతే చిల్లీ పేస్ట్. కానీ చిన్నపిల్లలు ఉంటే please do not go for chilli paste. I'm very sorry, I'm telling you again, do not go for chilli paste, green chilli paste, nothing like that. Don't harm the little ones tummies. ఏదైనా సరే గ్రీన్ చిల్లీ, గ్రీన్ కలర్ ఏదైనా ఎన్హాన్స్ చేసేది లైక్ ధనియా ఆర్ పుదీనా ఆర్ ఎనీ ఆకుకూర లైక్ పాలకూర అలాంటిది ఏమైనా కొంచెం కలిపేసి ఒక స్పూన్ మీరు రోటీస్ కానీ అలాంటిది ఏమైనా చేసుకునేటట్టుంటే చేసుకోవచ్చు. నెంబర్ సిక్స్ is మీరు కనుక ఉంటే నెంబర్ సిక్స్ is destiny. మీరు ఏం చేస్తారు అని అంటే మీరు కొంచెం హనీ కలుపుకోవచ్చు, తేనె కలుపుకోవచ్చు, లేకపోతే నెయ్యి కలుపుకోవచ్చు, ఆవు నెయ్యి కలుపుకోవచ్చు. నెంబర్ సెవెన్స్ ఎవరైనా ఉంటే చక్కగా శుభ్రంగా శుద్ధమైన బెల్లం, దీన్ని మించింది లేదు మీకు. బెల్లము కొంచెం ఆమ్చూర్ పౌడర్ కూడా చేసుకోవచ్చు. కట్టా అండ్ మీటా మిక్స్, లైక్ పులుపు తీపి మీకు రెండు మిక్స్ అవ్వాలి. ఓకే, నెంబర్ ఎయిట్స్ మీరు ఏం చేస్తారు, మీరు ఆవ నూనె ఉంటుంది కదా, తెలుగు సౌత్ ఇండియన్ స్టేట్స్లో మోస్ట్లీ మస్టర్డ్ ఆయిల్ కుకింగ్కి జనరల్గా వాడడం నేను ఎక్కువ చూడలేదండి. But mustard oil you know once you cross the central part of India mustard oil చాలా ఎక్కువ వాడతారు. సో మీరు మస్టర్డ్ బాగానే ఉంటుంది because I I generally consume. So mustard oil మీరు ఈ రోటీలో ఈ ఆటాలో కనుక మిక్స్ చేసుకుని మీరు chapati, puri, whatever it is you're making అలాంటివి చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకే, నెంబర్ నైన్స్ మీరు ఎయిట్స్ మిరియాల పొడి కూడా వాడచ్చు. అది లేదు మస్టర్డ్ ఆయిల్ మేము వాడమని అంటే మిరియాల పొడి. ఓకే, నెంబర్ నైన్ మీరు ఏదైనా సంథింగ్ ఇన్ రెడ్ లైక్ ఏం చేస్తారు, you can use some tomato paste, you can use something in like Lal మిర్చి వేసేయచ్చు అంటే వేసుకోవచ్చు. బట్ గోధుమ పిండిలో చపాతీలో లాల్ మిర్చి కొంచెం వేయండి, ఎక్కువ వేసేయద్దు, ఎందుకంటే మళ్ళీ కర్రీ కూడా కన్జ్యూమ్ చేస్తారు కదా, దాంతోపాటు కారం పుట్టుకుంటూ ఉంటుంది. కొంచెం హల్కా సా లాల్ లాల్ మిర్చి, I mean very little light quantity కారం, రెడ్ చిల్లీ పౌడర్ అది గోధుమ పిండిలో వేసేసేసి మీరు మిక్స్ చేసేసి మీరు chapati, puri, whatever you're trying to make అలాంటివి చేసుకోవచ్చు. సో ఇదివరకు వీడియోలో నేను చెప్పిన నంబర్ ఫుడ్స్ ఆస్పెక్ట్స్ ఎవరైతే ఫాలో అవ్వ అవ్వలేక మేము ఇతరోతర గ్రెయిన్స్, ఇతరోతర అవి కన్జ్యూమ్ చేస్తున్నాము అని అనుకుంటారో అటువంటి వాళ్ళందరూ కూడా ఇవి మీరు చక్కగా హాయిగా కన్జ్యూమ్ చేసుకోవచ్చు. All the very best, good luck, thank you.